గిరీష గారు, అడిషనల్ కమిషనర్ హరిత గారు,
కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
కార్యక్రమానికి
గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు స్టేజ్ మీద ఇచ్చేస్తారు. అందరూ జయ జయలు పలుకు కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం. హౌసింగ్ డిఈ గారు, ఏఈలు, మిగతా డిఈలు అందరూ విచ్చేస్తారు. వారికి పేరు పేరున జీవకోన తరపున కృతజ్ఞతలు తెలియజేస్తారు.
వంటి నా సోదరులకు, సోదరీమణులకు, ఇక్కడ గుమికూడినటువంటి
రెడ్డి గారు ఉన్నారు. అలాగే కమిషనర్ గారు శ్రీ గిరీష పిఎస్ఐఏఎస్ గారు, అలాగే అడిషనల్ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క సభను ప్రారంభించవలసిందిగా కమిషనర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఒక సంవత్సరం నుంచి కూడా కసరత్తు చేసి ఈ రోజున మొత్తం దాదాపుగా ఇరవై నాలుగు వేల ఐదు వంద ఏడు వందల పట్టాలు
కట్టుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి కల ఆశ ఈరోజు నెరవేరిపోతూ ఉందా.
మన తిరుపతి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ సభను ఉద్దేశించి సందేశం ఇవ్వవలసిందిగా. Thank you sir. పర్లేదు.
జై జగన్, జై జగన్.
అమ్మా, మీ పేరేంటమ్మా?
ఈరోజు మనస్ఫూర్తిగా నాకంటూ ఒక సొంత ఇల్లు ఇచ్చాడు. చాలా సంతోషపడుతున్నాను. తెలుగుదేశం పార్టీలో డిప్యూటీ కమిషనర్ని కంప్లైంట్ పెట్టా, నాకు రాలేదు. ఇరవై సంవత్సరాల కల రెండు వేల ఎనిమిదిలో శాంక్షన్ అయితే నాకు ఇల్లు ఇవ్వలేదు. ఇవ్వలేదని కొట్లాడితే మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీ ప్రభుత్వంలో ఇల్లు తీసుకోండి అన్నారు. ఇది ఎంతవరకు న్యాయం తెలుగుదేశం పార్టీకి? ఇది ఎంతవరకు గర్వంగా తీసుకుంటున్నా నేను. మా అన్న, మా ఆరాధ్య దైవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనాలు చేస్తాను. ఈ రోజు నేను జై జగనన్న, జై జగనన్న. మా అన్నదమ్ముడు కరుణాకర్ రెడ్డి గారు ఎల్లప్పుడూ ఇలాగే పరిపాలన చేయాలని మా ఆరా మా ఆరాధ్య దైవం మా అన్నదమ్ముడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పరిపాలన చేయాలని కోరుకుంటున్నాను.
జై జగనన్న వాలంటరీ హ్యాట్సాప్, పోలీసు గారికి హ్యాట్సాప్. చాలా మంచి పరిపాలన, సచివాలయాలు పెట్టి చాలా చాలా మంచి పనులు చేశారు.
ఆ, ఇటు చూడండి కా. మా ఇటు చూడు తల్లి. ముందుది.